మొదటి శాసనసభ సమావేశాల తొండి లేఖలు అని చెప్తే పార్లమెంట్ లో గుడు సున్నిచ్చు అయినా కూడా ఆలోచన మారలేదు విధానము మారలేదు ఔటర్ రింగ్ రోడ్ ఒక వంద అరవై యాభై తొమ్మిది కిలోమీటర్లు ఆనాడు కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా ప్రపంచానికి ఆదర్శంగా ఉండే ఔటర్ రింగ్ రోడ్డును నిర్మిస్తే లక్షల కోట్ల రూపాయల విలువైన ఔటర్ రింగ్ రోడ్డును పల్లి బఠానీలకు అమ్ముకున్నట్టు ఏడు వేల కోట్ల రూపాయలకు అమ్మి తెగనమ్మి గొర్రెల పథకము ఎన్ని గొర్రెలు ఇచ్చిండో ఎన్ని గొర్రెలున్నాయో ఇవాళ మొత్తం లెక్కలు తేలినాయి గొర్రెల మీద మీద ఏసీ బోళ్ళు ఊరికి అట్లా మీద మీద ఇట్లా తడిమి చూస్తే ఆల్రెడీ ఏడు వందల కోట్లు గొర్రెల పేరు మీద దిగమింగిన్ అని చెప్పి ఈరోజు రిపోర్ట్స్ వచ్చినాయి కేసీఆర్ కిట్టులో ఏం అవినీతి జరిగిందో వారు కోరుకుంటే విచారణ కింద దాని మీద ఊడోబోదాం ఇదే కాకుండా గొప్ప పథకం అని చెప్పిన బతుకమ్మ చీరలలో జరిగిన అవినీతి మీద కూడా బతుకమ్మ చీరలు చేనేత కార్మికులకు పని కల్పిస్తున్నాం అని చెప్పి సూర తెళ్ళి కిలోల కింద చీరలు తీసుకొచ్చి ఆడబిడ్డల్ని మభ్య పెడితే ఆడబిడ్డలే బయటకు వచ్చి తగుల అవి ఏడగడుతురు వ్యవసాయ పొలాలలో పిట్టలను బెదిరించడానికి బతుకమ్మ సీరియలు కడతారు ఆడబిడ్డలు ఎవరు కట్టుకోలే అధ్యక్ష అంటే బతుకమ్మ ఒక సెంటిమెంట్ తెలంగాణ ఆడబిడ్డలు ఆ సెంటిమెంట్ను కూడా దోపిడీకే ఉపయోగించుకున్నారు గొర్రెలు మా యాదవ సోదరులు అమాయకులు మంచోళ్ళు నమ్మితే ప్రాణం ఇచ్చేటోళ్ళు మా కుర్మ యాదవ్ సోదరులను అడ్డం పెట్టుకొని వందలాది కోట్ల రూపాయలు కొల్లగొట్టి మింగుతే ఇవాళ వాళ్ళ పంపకాళ్లలో పంచాయతీలు వస్తే పోలీస్ స్టేషన్లో వాళ్ళే ఫిర్యాదు చేసుకుంటే ఆ కేసు ఏసీబీ విచారణకు తీసుకుంటే ఇవాళ ఇప్పటికే మీద మీదనే ఏడు వందల కోట్ల రూపాయలు వచ్చినాయన్నారు ఇప్పుడు ఈడోళ్లు వచ్చి కూర్చున్నారు అదేవిధంగా మన్నటి వరకు పదే పదే మమ్మల్ని సవాళ్ళు విసిరించు ఏమని అసలు కాళేశ్వరం మీద మేము పెట్టిందే ఎనభై వేల కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టే ఎనభై వేల అయితే లక్ష రూపాయలు లక్ష కోట్ల రూపాయల అవినీతి ఎట్లా జరిగింది రాహుల్ గాంధీ గారు లీడర్ కాదు రీడరు అని ఇట్లాంటి మాటలు వీళ్ళే మాట్లాడారు ఇప్పుడేమంటుండు ఇప్పటివరకు మేము తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం కర్సు పెట్టినామంటున్నాడు నిన్నటికి నిన్న పోయి చూసిరు ఎట్లా కూలిందో ఇంకేమైనా మిగిలిందా లేదా అని ఇవాళ ఇన్ని తప్పిదాలు చేసి ఉన్నాయని నమ్మి రంగారెడ్డి జిల్లాలో తమ రంగారెడ్డి జిల్లా నుంచి రిప్రజెంట్ చేస్తారు అధ్యక్ష మా మల్లరెడ్డి రంగారెడ్డి గారు ఎప్పుడు మొత్తుకుంటుంటారు అన్ని మా భూములు అమ్ముకున్నారు కనీసం మాకు రోడ్డు కూడా వేయలేదు మా డ్రైనేజ్కి కనీసం మురికి కాలువలు కట్టుకోని కూడా నిధులు ఇవ్వలేదు మా కాలేజీలు మా కాలేజీలు కూడా కట్టుకోవడానికి నిధులు ఇవ్వలేదని మా మల్లరెడ్డి రంగారెడ్డి గారు అంటుంటారు ఎన్ని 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 వేల కోట్ల రూపాయల భూములు అమ్మిండ్రో ఇవాళ లెక్క తీద్దాం అధ్యక్ష ఇవాళ అప్పుల లెక్క అప్పుల లెక్క ఏదైతే చెప్తుండో అమ్ముకున్న లెక్కలు చెప్తలేడు ఇవాళ మేము మేము ఇది కట్టినాం మేము అది కట్టినాం ఈ కట్టడాలు చెప్తున్నాం అమ్ముకున్న లెక్కలు కూడా తెలవాలి కదా అధ్యక్ష మనకి తాతలు ముత్తాతలు ఆర్నమెంట్స్ ఇస్తారు ఆస్తులు ఇస్తారు బంగారం ఇస్తారు మనకి ఇంట్లో ఆడబిడ్డలకు ఉండని కాని చెప్పి బంగారం ఆభరణాలు ఇస్తారు కానీ ఇంట్లో ఎవరో ఒకరు వ్యసనాలకు లోనయ్యి తాగుడుకో జూదానికో అలవాటు వాడి తాతలు ముత్తాతల నుంచి వచ్చిన బంగారం అంతా తెగనమ్ముకుంటారు భూములు తాకట్టు పెడతారు తాతలు తండ్రి ముత్తాతలు సంపాదించిన గౌరవం పేరు మీద ఊర్లు అప్పు ఉడితే అప్పు కూడా తీసుకొచ్చి అప్పు కూడా పెట్టి ఎక్కడిదక్కడ కథం పడతారు ఇవాళ పదేళ్ళైన అధ్యక్ష నేను మిమ్మల్ని ఒకటే మాట్లాడగదలుచుకున్నాను అన్యాయం చేసినాం అధ్యక్ష పాలమూరుల్లో మేము చంద్రశేఖరరావుకి అన్యాయం చేసినాం ఏం చేసినాం రెండు వేల తొమ్మిదిలో కరీంనగర్ జిల్లాలో అక్కడ ఓడగొడతారని భయపడి పాలమూరు జిల్లాకు వలసొస్తే పోయే పాలమూరు జిల్లా ప్రజలు గుండెలు పెట్టి చూసుకొని భుజాల మీద మోసి పార్లమెంటుకు పంపిస్తే పార్లమెంటుకు పోయి ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మొట్టమొదట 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 ఆనాడు ఆదరించి ఆనాడు ఆదరించి భుజాల మీద మోసి పార్లమెంటుకు పంపిస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వచ్చిన తెలంగాణ రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా వారి బాధ్యత ఏంది అధ్యక్ష పాలమూరు జిల్లా ప్రాజెక్టులు పూర్తి చేయొద్దా అధ్యక్ష ఈ రోజు కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఏ అన్యాయం ఏ నిర్లక్ష్యానికి పాలమూరు జిల్లా గురైందో మా తట్టపని పారపని వలస బతుకులు ఎట్లున్నాయో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పదేళ్లలో అంతకంటే దారుణంగా తయారైనవి ఇవాళ పదేళ్ళ తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే కల్వకుర్తి భీమా నెట్టంపాడు కోయిల్సాగరు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల సంగంబండ రాజోలి బండ జూరాల ఏ ప్రాజెక్టు కూడా ఈ పది సంవత్సరాలలో దాదాపుగా పదిహేడున్నర లక్షల కోట్లు అప్పులు లెక్కలైతే ఇరవై లక్షల పైన కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా మా పాలమూరు జిల్లా ప్రాజెక్టులు పూర్తి కాకపోవడానికి వీళ్ళ దుర్మార్గం కారణం కాదా ఈరోజు రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లా ఆనాడు మీరు కాని అక్కడ కూర్చున్న వాళ్ళు కాని రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి ప్రాణహితలో ప్రారంభమయ్యే ప్రాజెక్టును చేవెళ్లకు తీసుకొచ్చి చేవెల్ల శిలాపాలకం వేపించి చేవెళ్ల ప్రాంతంలో రంగారెడ్డి జిల్లాలో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రాజెక్టులను రంగారెడ్డి జిల్లాను ఎడారిగా మార్చడానికి మెదక్ జిల్లా వరకు నియంత్రించి ఇవాళ మూడు వేల టీఎంసీలు గోదావరి జలాలు సముద్రంలో కలుస్తుంటే సముద్రంలోనైనా గోదావరి జలాలు కలవాలి కానీ చేవెల్ల కానీ వికారాబాద్ కానీ తాండూరు కానీ పరిగి కానీ కొడంగల్కు గానీ గోదావరి జలాలు ఇవ్వద్దని కుట్ర చేసి ఇదే ఈ రోజు అక్కడ కూర్చున్నోళ్ళు ఆ ఇల్లా అర్ధాంతరంగా అసంపూర్తిగా ఆపిన పనులను పరిశీలించడానికి మనం పోలేదు అధ్యక్ష చేవెళ్ల చౌరస్తుల శిలాపాల ముందర మనం నిరసన తెలపలేదు అధ్యక్ష ఏం పాపం చేసింది అధ్యక్ష రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లాలో భూములు అమ్ముకుంటారు రంగారెడ్డి జిల్లాలో ఉన్న ఆస్తులు అమ్ముకుంటారు ఇవాళ చేవల్ల ప్రాజెక్టును మొత్తం నిర్వీర్యం చేసి ఇంకా సిగ్గు లేకుండా వీడికొచ్చి మేము ఎలగబెట్టినామని ఇవాళ వీడికొచ్చి మాటలు చెప్తుండ్రా కాంగ్రెస్ పార్టీకి సార్ పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఐదు మంది ఆరు మంది అని ఎట్ల లెక్కలు చెప్తాడు అధ్యక్ష అధ్యక్ష ఇవాళ తెలంగాణ సమాజం మొన్న జరిగిన శాసనసభ ఎన్నికలలో కాళ్ళు చేతులు ఇరిసేసిండ్రు అయినా మారకపోతే పార్లమెంట్ ఎన్నికలలో ఉరి తీసిండ్రు గుండు సున్నా గుండు సున్నా ఇచ్చినాక కూడా బుద్ధి మారకుండా ఇట్లా మాట్లాడు కరెక్ట్ కాదు అధ్యక్ష విద్యుత్ మీద కూడా నేను మా మంత్రివర్యులు చెప్తారు విద్యుత్తులో కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఏదో పోరాటాలు చేసినామని తప్పుడు ఒప్పందాలు ఏమేం చేసిందో మీటర్లు పెట్టడానికి ఒప్పుకున్న అనుమతులు ఏంటో అన్ని లెక్కలు తీసి ఇదే సభలు పెట్టి అడుగుతాం కడుగుతాము ఇప్పుడు మీ ద్వారా వారు నిజంగానే చాలా నిజాయితీగా నడుపుంటే నేను ఒక్కటే మాట అడుగుతున్నా బతుకమ్మ చీరల మీద కేసీఆర్ కిట్ల మీద గొర్రెల పంపకాల మీద ఈ మూడు పథకాల మీద మీరు గొప్ప పథకాలు అంటున్నారు కదా దీని మీద విచారణకు సిద్ధంగా ఉన్నారా దీని మీద సమాధానం చెప్పండి అని నేను అడుగుతున్నా అధ్యక్ష